నమస్తే, MCTV NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. వైఎస్ఆర్ హెల్త్ సైన్సెస్ ఆదేశాల మేరకు madanapalle మెడికల్ కళాశాల తాత్కాలిక పనులను పరిశీలించడం జరిగింది. ఎస్వి యూనివర్సిటీ మెడికల్ కాలేజీ బృందం వెల్లడి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ విద్యా సంవత్సరానికి మెడికల్ కళాశాల తరగతులు ప్రారంభమవుతున్న నేపథ్యంలో పరిశీలన. హిమోగ్లోబిన్ టెస్టింగ్పై ఏఎన్ఎంలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జాతీయ ఆరోగ్య మిషన్ జిల్లా పర్యవేక్షణాధికారి డాక్టర్ రియాజ్ బేగ్ వెల్లడి. జిల్లాలోని ఐదు వందల ఒకటి సచివాలయ ఏఎన్ఎంలకు హెచ్బి మీటర్లను పంపిణీ చేసిన వైద్యాధికారులు. madanapalle ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో జరుగుతున్న మెడికల్ కాలేజ్ తాత్కాలిక భవన నిర్మాణ పనులను ఎస్వి యూనివర్సిటీ మెడికల్ కాలేజ్ బృందం శుక్రవారం పరిశీలించింది. వైద్య బృందంలోని ప్రొఫెసర్లు doctor Keerthi, doctor Srikanth Reddy, doctor Madhavilatha జిల్లా ఆసుపత్రికి చేరుకుని medical college principal Muralidhar, superintendent Sivaramakrishna, vice principal Babu, D E కరీముల్లాతో ఆసుపత్రి భవన నిర్మాణ పనులపై చర్చించారు. వైఎస్ఆర్ హెల్త్ సైన్సెస్ ఆదేశాల మేరకు పరిశీలనకు వచ్చినట్లు చెప్పారు. నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో మెడికల్ కాలేజ్ తరగతులు ప్రారంభం కానున్న నేపథ్యంలో అవసరమైన ఏర్పాట్లు వేగంగా పూర్తి చేయాలన్నారు. అదనపు గదుల నిర్మాణాలకు, సౌకర్యాల కల్పనకు అవసరమైతే మరిన్ని ప్రతిపాదనలు పంపాలన్నారు. మెడికల్ కాలేజ్ భవన నిర్మాణ ప్రగతి నివేదికను ప్రభుత్వానికి అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ప్రొఫెసర్లు అనిత, శశికళ, అపర్ణ, మారుతి తదితరులు పాల్గొన్నారు.
ఆక్సిజన్ వచ్చి త్రీ పదకొండు అడుగులు పెడుతున్నాం సార్. పైపు పన్నెండు అడుగులు.
మెడిసిన్ ఎన్ని బెడ్స్ వస్తున్నాయి సార్ టోటల్?
General medicine
one fifty కాదు ఇప్పుడు, ఇప్పుడు హండ్రెడ్కే. ఇప్పుడు అన్ని కాలేజెస్ హండ్రెడ్ తగ్గించేశారు.
Surgery hundred, total
ముప్పై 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 ఒక ఇంటికి
surgery hundred sir, four twenty sir.
four twenty రావాలి.
four Twenty రావాలి.
Sir ఈ ఫోర్ ట్వంటీ ఇంక్లూడింగ్ I
వరకే మనం ఎమర్జెన్సీ మెడిసిన్ కింద యూజ్ చేసుకుంటాం. ఎన్ఎంసీకి పనికిరావు. అంత ఎన్ఎంసీకి ఇరవై మనకి వస్తాయి.
కౌంట్ చేసి ఇరవై ఐదు ఇస్తుంటారు, కానీ అన్నింటిలో సపరేట్ సపరేట్ ఉండాలి. ఐసీయూ
అరవై అయితే ఉండాలి,
ఉండాలి ఉండాలి
అదే అరవై అయితే ఉండాలి, బట్ కౌంట్కి తీసుకోరు.
నాలుగు వందల అరవై ఉండాలి మొత్తం.
వాళ్ళకి సార్ సార్ ఇక్కడ ట్యాంక్ ఉంది.
ఫోన్ చేయాలంటే చాలా కష్టం. ఒక విసుగు వచ్చేసి అన్ని కొనేసి పెడతాం అనిపిస్తుంది కదా.
మూడు వింగులు కావాలంటే సార్ దగ్గర చూపిస్తుంది కదా, అది మొత్తం తెచ్చి చదివిస్తుంది.
జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కొండయ్య ఆదేశాలతో madanapalle ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో ఏఎన్ఎంలకు శుక్రవారం శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. హిమోగ్లోబిన్ టెస్టింగ్పై ఏఎన్ఎంలకు జిల్లాలోని madanapalle, రాయచోటి, రాజంపేట డివిజన్లలో శిక్షణ ఇస్తున్నట్లు జిల్లా జాతీయ ఆరోగ్య మిషన్ పర్యవేక్షణ అధికారి డాక్టర్ రియాజ్ బేగ్ తెలిపారు. మొదటి రోజు madanapalle డివిజన్ పరిధిలోని ఇరవై ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలోని రెండు వందల రెండు సచివాలయంలలో పనిచేస్తున్న ఏఎన్ఎంలకు madanapalle జిల్లా ఆసుపత్రి ప్రాంగణంలోని డిఈఐసి భవనంలో ట్రూ కంపెనీ హెచ్బి మీటర్స్ యొక్క సర్వీస్ ఇంజనీర్ మహబూబ్ బాషా శిక్షణ ఇచ్చారు. హైదరాబాద్కు చెందిన శ్రీసాయి శ్రీనివాస్ ఏజెన్సీస్ ఆధ్వర్యంలో హెచ్బి మీటర్స్ జిల్లాలోని ఐదు వందల ఒకటి సచివాలయ ఏఎన్ఎంలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ హెచ్బి మీటర్లు ఎలా ఉపయోగించాలి, ఎలా ఛార్జింగ్ పెట్టుకోవాలి, లాన్సెట్స్ ఎలా వాడాలి, రోగుల నుంచి రక్తం ఎలా సేకరించాలి, కోడింగ్ ఎలా ఇవ్వాలి, హెచ్బి రీడింగ్ ఎలా గుర్తించాలి, క్రాస్ చెక్ ఎలా చేయాలి తదితర అంశాలపై శిక్షణ ఇచ్చారు.
సో ఒక మీరు ఒక ఏఎన్ఎంగా ఆ హిమోగ్లోబిన్ టెస్టింగ్ అనేది ఎంత ఇంపార్టెంట్ మీ అందరికీ తెలుసు. మిమ్మల్ని అడుగడుగునా హిమోగ్లోబిన్ టెస్టింగ్ చేశారా లేదా అని అడుగుతూ ఉంటారు, అవునా కదా? ఫీల్డ్లో వెళ్ళినప్పుడు కూడా మీరు గబాల్న ఎవరికైనా టెస్టింగ్ చేయాలన్నా, ఒక ప్రెగ్నెంట్ ఉమెనే ఉంది, ఆమెకు మీరు టెస్టింగ్ చేయాలి, ఆమె ఎనిమిక్కా కాదా హై రిస్కా కాదా అని కనుక్కోవడానికి కూడా మీకు ఈ హిమోగ్లోబిన్ టెస్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, అవునా? సో మనకి కామనెస్ట్ డిసీజ్ కూడా, కామనెస్ట్ కంప్లైంట్ కూడా ఏంటి? రక్తహీనతే, అవునా? సో మనము ప్రెగ్నెంట్ ఉమెన్ టెస్టింగ్ చేయాలి, స్కూల్ హెల్త్కి వెళ్ళినప్పుడు స్కూల్ చిల్డ్రన్ టెస్టింగ్ చేయాలి, ప్లస్ జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలో కూడా మనము హిమోగ్లోబిన్ టెస్టింగ్ చేస్తాము. సో సో మీరు ఇక్కడ ఈ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్లో ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా ఈ ట్రైనింగ్ విని మీరు కూడా నేర్చుకొని మీరు కూడా హిమోగ్లోబిన్ తెచ్చుకున్నారు కాబట్టి అందరు ఇక్కడే చేసి అందులో ఉండే డిఫెక్ట్స్ కానీ మీ డౌట్స్ అన్నీ క్లియర్గా క్లారిఫై చేసుకోండి. చేసుకొని ఫీల్డ్ లెవెల్లో ప్రాపర్గా టెస్టింగ్ చేసి జస్టిఫికేషన్ చేయండి.
పేషెంట్కి ప్రిక్ ఇవ్వడానికి ఇందులో యాక్సెసరీస్ ఉంటాయి మేడం. పేషెంట్కి ప్రిక్ ఇవ్వడానికి లాన్సింగ్ డివైస్ ఒకటి ఉంటుంది. మీటర్ని ఛార్జ్ చేసుకోవడానికి ఛార్జింగ్ కేబుల్ ఒకటి, అడాప్టర్ ఒకటి ఉంటుంది. ముందుగా మీటర్ని ఆన్ చేసుకోవాలంటే మిడిల్ బటన్ని ఇలా ఫోర్ సెకండ్స్ హోల్డ్ చేసి మళ్ళీ ఇంకోసారి ప్రెస్ చేస్తే మీటర్ అనేది ఆన్ అయిపోతుంది. ఈ ఫోర్ సెకండ్స్ కూడా ఎందుకు హోల్డ్ చేయమని చెప్తున్నామంటే మీటర్ అనేది ఆటో క్యాలిబ్రేషన్ జరుగుతుంది. సో కాబట్టి ఫోర్ సెకండ్స్ ఇలా హోల్డ్ చేసి ఆన్ చేస్తే మీటర్ అనేది ఆన్ అయిపోతుంది. ఆన్ అవ్వగానే కొత్త మీటర్ అయితే మనకి three digit zero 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 అని చూపిస్తుంది. ఇది వచ్చేసి మనకు స్ట్రిప్ బాటిల్ మీద ఉన్న బ్యాచ్ కోడ్.
ఈ బ్యాచ్ కోడ్ని మనము ఈ up down left right buttons use చేసుకుంటూ ఈ బ్యాచ్ కోడ్ అనేది ఇందులో ఎంటర్ చేయాలి. నంబర్ పెంచడానికి అప్ బటన్, తగ్గించడానికి down button, right left buttons ఏంటంటే మనకు ఆ డిజిట్ని రైట్కి లెఫ్ట్కి హైలైట్ చేసుకోవడానికి ఆ right left digits button buttons అనేది మనము యూజ్ చేయాలి. ఇలా మనం ఫర్ సపోజ్ నా దగ్గర two seven five batch code ఉంది. ఇది వచ్చేసి మనము up down left right buttons use చేసుకుంటూ ఈ two seven five batch code ఇందులో ఎంటర్ చేసి మిడిల్ బటన్ ప్రెస్ చేస్తే బ్యాచ్ కోడ్ అనేది సేవ్ అయిపోతుంది. Save save batch code save అయిన తర్వాత ఈ స్ట్రిప్ని ఎలా హ్యాండిల్ చేయాలంటే ఒక్క పేషెంట్కి ఒక్క స్ట్రిప్ మాత్రమే బయటికి తీయండి. ఎలా హ్యాండిల్ చేయాలంటే ఇలాగా లేదా ఇలాగా హ్యాండిల్ చేయాలి, కింది భాగంలో లేదా పై భాగంలో. ఇలా తీసిన స్ట్రిప్ని మనము జాగ్రత్తగా మీటర్లో ఇన్సర్ట్ చేయాలి.
ఓకే సరే.
ఇలా ఇన్సర్ట్ చేసిన తర్వాత డ్రాప్ సింబల్ అడుగుతుంది. అప్పుడు శాంప్లింగ్ ఎలా చేయాలంటే పేషెంట్కి నాన్ డామినెంట్ హ్యాండ్ తీసుకోండి. పేషెంట్ రైట్ హ్యాండ్ యూస్ చేస్తే లెఫ్ట్ తీసుకోండి, లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేస్తే రైట్ హ్యాండ్ తీసుకోండి. మిడిల్ ఫింగర్ లేదా రింగ్ ఫింగర్ మాత్రమే తీసుకోండి. చేసే ముందు పేషెంట్కి ఇలా జెంటిల్ మసాజ్ లాగా చేయండి.
మన రాష్ట్ర కుటుంబ సంక్షేమ కమిషనర్ వారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో అందరి ఏఎన్ఎంస్కి అందరికీ టూ హెచ్బి మీటర్ యొక్క చెకప్ కోసం మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించడం జరిగింది. madanapalle డివిజన్లో మొత్తము పదహైదు పిహెచ్సిలు, ఐదు యూపీహెచ్సిలు కలిపి పది పిహెచ్సిలు మార్నింగ్ సెషను, పది పిహెచ్సిలకి ఆఫ్టర్నూన్ సెషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మీరందరూ హెచ్బి మీటర్లో ఏ విధంగా ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, అందులో మీరు ఏ విధంగా ప్రిక్ చేయాలి, ఏ విధంగా మనం యొక్క గ్లూకోజ్ స్ట్రిప్ని కోడ్ని ఎలా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ మీకు step by step four steps plus ఏ విధంగా ప్రిక్ చేయాలి, డ్రాప్ ఏ విధంగా వేయాలి అనేది కూడా మీకు క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. మీకు అందులో ఏమైనా ఎర్రర్స్ ఉన్నా కూడా మీరు అందులో ఇక్కడ వాళ్ళకి వాళ్ళ ఇంజనీర్ వారు వచ్చిన్నారు, వాళ్ళని అడిగి మీరు పరిశీలించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాన్యువల్ హెచ్బి మీటర్, టాలీస్ హిమోగ్లోబిన్ మీటర్తో కూడా మీకు ఒకసారి డెమో ఇస్తారు. మీరు అది కూడా విని రెండింటినీ కంపారిజన్ చేయండి. Mostly on average plus or minus one ఉంటుంది ఏ మీటర్స్కైనా. మీరు అది గమనించుకొని దాంతో మీరు ఏ విధంగా హెచ్బి మీటర్తో టెస్ట్ చేయాలి. మీకు మాన్యువల్ హెచ్బి మీటర్స్ కూడా ఇచ్చారు, టాలీస్ హిమోగ్లోబిన్ మీటర్. సో ఇప్పుడు డిజిటల్ కూడా ఇచ్చారు. దీని రెండింటినీ మీరు ఒకసారి కంపారిజన్ చేసుకొని మీరు దాన్ని మీ యొక్క విధుల్లో నిర్వహిస్తారనేసి నేను కోరుకుంటున్నాను. మీకు అందరికీ హెచ్బి యొక్క ఇంపార్టెన్స్ అందరికీ తెలుసు. సో దానికోసం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మీకు ప్రత్యేకంగా ఈ ట్రైనింగ్ కండక్ట్ చేస్తాను. మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సి.
శ్రీ భక్త కనకదాస ఐదు వందల ముప్పై ఆరవ జయంతి వేడుకలు రాష్ట్ర కురబ కురుమ కురువ సంఘం ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలను విజయవంతం చేయడం, మూడవసారి రాష్ట్ర కురువ కురుమ సంఘం అధ్యక్షులుగా ఎన్నుకోవడంపై జబ్బల శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దక్షిణాది రాష్ట్రాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కార్యక్రమానికి విచ్చేసి కురుబ కురుమ కురువ ఐక్యతలు చాటిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర సంఘం పేరులో కురువ పదాన్ని చేర్చేందుకు తీర్మానించినట్లు చెప్పారు. తనకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూ కురువ కుల సమగ్రాభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కురుబ సంఘం నాయకులు కొప్పల హరినాథ్, వి వెంకటరమణ, కె వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? మనం మీరు వేసిన కండువాలు బాగా బాగున్నాయి, వేసుకోవాలి మీరు. ఫెలిసిటేషన్ వాళ్ళకి, మొన్న మిస్ అయిన వాళ్ళకి స్టార్ట్ చేశారా? దాంట్లో మంత్రి గారిది మెన్షన్ చేసిన అది యాడ్ చేసుకున్నా. ఇరవై ఆరో తారీఖున రామ్ తులసి ఫంక్షన్లో బ్రహ్మాండమైన భక్త కనకదాస ఐదు వందల ముప్పై ఆరు జయంతి ఉత్సవాలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురువ సంఘం ఎనిమిదవ వార్షికోత్సవం మరియు జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క కురుబ కుల సోదరులు దాన్ని పాల్గొని జయప్రదం చేశారు. మరీ ముఖ్యంగా మీడియా సోదరులు దాన్ని చాలా బ్రహ్మాండంగా కవరేజ్ చేసి ఆ ప్రోగ్రాం హైలైట్ ప్రత్యేకంగా మీడియా సోదరులకు మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కులము ఎంత అభివృద్ధి జరిగినది అనే దానికి ఇది ముఖ్య ఉదాహరణ. గతంలో ఎంతోమంది జిల్లా నాయకులుగా పనిచేసినారు, కానీ ఏ రోజు కుల చైతన్యం దృష్టికి తేలేదు. ఈరోజు నిన్న అన్ని వేల మంది సమూహంతో గౌరవనీయులైన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు, అదేవిధంగా పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి ఎమ్మెల్యే గారు, మరీ ముఖ్యంగా మా అత్యంత ఆప్తులు నా అన్నైన ఆర్ కృష్ణయ్య గారు రావడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం. రాబోయే కాలంలో వీరందరి సహకారంతో తంబాలపల్లి అధ్యక్షుడు శ్రీనివాసులు కానీ, madanapalle అధ్యక్షుడు కప్పల రాజన్న కానీ, పట్టణ అధ్యక్షుడు రామాంజులు కానీ, అదేవిధంగా రాజకుమార్ కానీ, ఇతర నాయకులు కానీ మొన్న దాంట్లో అపారంగా కృషి చేసినారు. వీరికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. కుల సంఘాన్ని బలోపేతం చేసేదానికి కృషి చేస్తాను మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ జై కనకదాస, జై కురుబా.
తమ నుండి దూరమైన స్నేహితుడి జ్ఞాపకార్థంగా అతని మిత్ర బృందం వంద మంది ఒకేసారి రక్తదానం చేసి శభాష్ అనిపించుకున్నారు. హరినాథ్ రెడ్డి మిత్ర బృందం అతని వర్ధంతి సందర్భంగా స్నేహానికి చిహ్నంగా హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సంస్థతో కలిసి కురబలకోట మండలం అంగళ్ళు మిట్స్ కాలేజీ వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు. రక్తదాన శిబిరంలో వంద మందికి పైగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా హరినాథ్ రెడ్డి మిత్ర బృందం మాట్లాడుతూ రోడ్డు ప్రమాదంలో స్వర్గస్థుడైన తమ మిత్రుడు జ్ఞాపకార్థంగా రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు పేర్కొన్నారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ హరినాథ్ రెడ్డి జ్ఞాపకార్థం మిత్ర బృందం రక్తదానం చేయడం ఆదర్శనీయమని పేర్కొన్నారు. కార్యక్రమంలో హరినాథ్ రెడ్డి మిత్ర బృందం పవన్, భరద్వాజ, కార్తీక్, జితేందర్, అల్తాఫ్, బాలా, గోకుల్, రాజు, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మిట్స్ మిట్స్ కళాశాల వద్ద హెల్పింగ్ మైండ్స్ మరియు హరినాథ్ రెడ్డి మిత్రబృందం సంయుక్త ఆధ్వర్యంలో అతని మొదటి వర్ధంతి సందర్భంగా వారి స్నేహితులందరూ కలిసి రక్తదాన శిబిరం నిర్వహించడం, అందులో దాదాపు వందకు పైగా రక్త రక్తదానం చేసి శభాష్ అనిపించుకున్నారు వారి స్నేహితులు. ఇక్కడ భౌతికంగా వారి నుండి దూరమైన వారి యొక్క స్నేహాన్ని ఇంకా బలంగా చూపిస్తూ ప్రస్తుత లేకపోయినా వారితో లేకపోయినా కూడా అతని సేవల్ని ముందుకు తీసుకోవడానికి ఈరోజు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి మళ్ళీ భరద్వాజ్, కార్తీక్, పవన్, బాలా, గోకుల్, అదేవిధంగా ఇక్కడ రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారు, ఆరోగ్యంగా ఉన్నటువంటి యువతి యువకులు ఎవరు కూడా రక్తదానానికి వెనుకడు వేయద్దండి. రక్తదానం అన్ని దానాల కంటే గొప్పది. ఎంతోమంది గర్భిణీ స్త్రీలు, ప్రమాదాల్లో గాయపడిన వారు, తలసీమియా చిన్నారులు, క్యాన్సర్తో బాధపడుతున్న వారు, ఇట్లా ఎంతోమంది రక్తం కోసం ఎదురు చూపులతో ఉన్నారు. ఆ రక్త అవసరాలను తగ్గించాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ గత పదేళ్ల నుండి కృషి చేస్తుంది. ఇక్కడ యువత అనుకుంటే ఏదైనా సాధించవచ్చు అనే గొప్ప సంకల్పంతో ఈరోజు హరి మిత్ర బృందం కలిసి ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం అందరికీ ఆదర్శనీయం. ప్రతి ఒక్క యువత సేవా కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. భౌతికంగా దూరమైన హరి ఇటువంటి మంచి సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా సజీవంగా ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జోహార్ హరినాథ్ రెడ్డి, జోహార్ హరినాథ్ రెడ్డి, జోహార్ హరినాథ్ రెడ్డి. ఇటువంటి గొప్ప స్నేహితులు, గొప్ప ఇది ఉన్నంత వరకు ఎటువంటి ఆటంకం ఉండదు. జై హింద్.
హరినాథ్ రెడ్డి మా ప్రాణ స్నేహితుడు. అతడి మొదటి వర్ధంతి సందర్భంగా మా మా స్నేహితులందరూ కలిసి మేమంతా కలిసి రక్తదానం మరియు అన్నదానం కలిసి రెండు కాలేజ్ మిట్స్ కాలేజ్ దగ్గర జరుపుతున్నాం. ఇందుకు మా ఫ్రెండ్స్ అంతా కృషి చేసినందుకు మొదటిగా నా ఫ్రెండ్స్కి నేను thanks చెప్తున్నాను. ఇలాంటి మంచి పనులు ఇప్పుడే కాదు, ఇంకా ముందు ఇప్పటి నుంచి ఎప్పుడైనా మేము ముందుంటామని అందరికీ తెలియజేస్తున్నాను.
తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా మదనపల్లెకు చెందిన చల్లా నాని నియమితులయ్యారు. ఈ మేరకు శుక్రవారం మదనపల్లె ప్రెస్ క్లబ్లో అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అల్లాబక్షు, మదనపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రెడ్డి సాహెబ్తో కలిసి చల్లా నానికి నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ జిల్లాలో బీసీలకు కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షితులయ్యేలా బీసీసీఎల్ పనిచేయాలని సూచించారు. తనకు అప్పగించిన బాధ్యతలను అంకిత భావంతో నిర్వర్తించి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని చల్లా నాని తెలిపారు.
మన అన్నమయ్య జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులుగా రాష్ట్ర అధ్యక్షులు నియమించడం జరిగింది. జిల్లా అధ్యక్షులు షేక్ అల్లాబక్షన్న గారి ద్వారా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కమిటీ సిఫారసు మేరకు రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు వెంకటరావు సార్ ఆధ్వర్యంలో బీసీసీఎల్ మొత్తం రాష్ట్రం అంతా నియమించబడుతూ ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు అన్నమయ్య జిల్లాలో కూడా జిల్లా అధ్యక్షులుగా చల్లా నాని గారిని నియమించడం జరిగింది. చల్లా నాని గారు బీసీసీఎల్ అధ్యక్షులుగా నియమించబడిన తర్వాత మన జిల్లా మొత్తం బీసీ క్యాడర్ను బీసీల అభ్యున్నతి కోసం బీసీల ద్వారా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ కాంగ్రెస్ పార్టీలో బీసీల పాత్ర ఎంతుంది, బీసీలకు ఎలాంటి స్థానం కల్పించాలా, బీసీల ద్వారా పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్లాలా అనే దిశాదశలన్నీ చర్చించిన తర్వాత నానిగారు దాన్ని సుముఖంగా పకడ్బందీగా నేను ముందుకు తీసుకెళ్తానని హామీ ఇచ్చిన తర్వాత నానిగారికి జిల్లా బీసీ అధ్యక్ష పదవిని అప్పగించడం జరిగింది.
అన్నమయ్య జిల్లా డీసీసీ అధ్యక్షులు షేక్ అల్లా బకాష్ అన్న గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి, రాష్ట్ర బీసీ ఓబీసీ సెల్ అధ్యక్షులు మౌల వెంకట్రావు అన్న గారికి, అదేవిధంగా తమ్మాలపల్లి నియోజకవర్గం కన్వీనర్ సోమశేఖర్ రెడ్డి అన్న గారికి, madanapalle నియోజకవర్గం రెడ్డి సాహెబ్ అన్న గారికి, అలా అదేవిధంగా madanapalle మండల అధ్యక్షులు సురేందర్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ పదవి రావడానికి బ్యాక్ సపోర్ట్గా ఉన్న రెడ్డి సాహెబ్ అన్న గారు కానీ సురేందర్ రెడ్డి అన్న గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో ఓబీసీ బాడీ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే యాక్టివ్ ఉన్నారో వాళ్ళతో కలిసి నేను పని చేస్తానని, యాక్టివ్ లేని వాళ్ళని వాళ్ళని తొలగించి కొత్త బాడీ నియమిస్తానని, ఇంతకుముందు గతంలో ఏ పోస్టులు అయితే ఉన్నాయో నాకైతే తెలియదు. ఆ పోస్టులు ఉన్న వాళ్ళంతా ఒకసారి నాకు కలిసినా లేదంటే ఫోన్ చేసి మాట్లాడినా కూడా నేను వాళ్ళకి అందరికీ సహకరిస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా పోస్టు తీసుకొని సైలెంట్గా ఉండే వాళ్ళని తొలగించి న్యూ బాడీ నేను నియమించుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నేను ఎన్నలేని కృషి చేస్తానని చెప్పి, అదేవిధంగా తమ్మాలపల్లి నియోజకవర్గం మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తానని చెప్పి ఈ మీడియా సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. వైఎస్ఆర్ హెల్త్ సైన్సెస్ ఆదేశాల మేరకు madanapalle మెడికల్ కళాశాల తాత్కాలిక పనులను పరిశీలించడం జరిగింది. ఎస్వి యూనివర్సిటీ మెడికల్ కాలేజీ బృందం వెల్లడి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ విద్యా సంవత్సరానికి మెడికల్ కళాశాల తరగతులు ప్రారంభమవుతున్న నేపథ్యంలో పరిశీలన. హిమోగ్లోబిన్ టెస్టింగ్పై ఏఎన్ఎంలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జాతీయ ఆరోగ్య మిషన్ జిల్లా పర్యవేక్షణాధికారి డాక్టర్ రియాజ్ బేగ్ వెల్లడి. జిల్లాలోని ఐదు వందల ఒకటి సచివాలయ ఏఎన్ఎంలకు హెచ్బి మీటర్లను పంపిణీ చేసిన వైద్యాధికారులు. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.